వరద బాధితులకి జూనియర్ ఎన్టీఆర్ సాయం చూసి ఎన్టీఆర్పై ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సంచలన కామెంట్లు చేశారట. ఎంతైనా మా కుటుంబ సభ్యుడు నిజంగా గొప్పోడు అనిపించుకున్నారని చూస్తుంటేనే చాలా గర్వంగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ ఇలా వచ్చి ప్రజలకి సాయం చేయడం చాలా మంచి విషయం. మరి డబ్బులు వెంటనే కావాలంటే ప్రభుత్వం తరపు నుంచి రావు, వాటికి బిల్ పాస్ కావాలి, వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా ట్రాన్సాక్షన్స్ పెండింగ్ ఉన్నాయి, వాటన్నిటికీ కూడా లెక్కగట్టి ఎంత ఉందో మరి పెడితే దాని ప్రకారం మిగతా వివరాలు చూడొచ్చు అంటూ చెప్తున్నారట. అయితే ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి కానుకలని మరి అందరికి తెచ్చినట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ఆ ఎన్టీఆర్ చేసిన సాయానికి ఎంతో మంది పేదలకి ఎప్పటికీ కూడా సరిపోయేటువంటి మరి భారీగా భోజనాలు సిద్ధం చేశామని కూడా చెప్పారు. ప్రస్తుతం దానికి సంబంధించిన విషయంలో మాత్రం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అంతేకాకుండా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మంచి విజయాన్ని సాధించాలని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అయితే వరద ప్రభావిత ప్రాంతాల్లో చూసి వాటికి సంబంధించి వెంటనే ఆర్థిక సహాయం చేశారు. ఈ విషయంపై నారా చంద్రబాబు నాయుడు తన సొంత కుటుంబ సభ్యుడు ఇలా చేసిన గొప్ప పనికి ఎంతో ఆనందంగా ఉందని చంద్రబాబు నాయుడు కూడా మెచ్చుకున్నారట. సో జూనియర్ ఎన్టీఆర్ అంటే అమితంగా ఇష్టం చూపిస్తారు. అంతేకాకుండా వాళ్ళతో పాటు ప్రత్యేకమైన సమయం గడపడానికి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. సో ప్రస్తుతం ఎటు చూసినా సరే వాటి గురించిన విషయాలు మాత్రం ఇంకొకసారి ఏదైనా ఇన్వాల్వ్ అయితే మాత్రం బాగోదంటూ ప్రతిపక్షాలకి సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎన్టీఆర్ చేసిన సాయాన్ని మెచ్చుకున్నారట. అంతేకాకుండా తాజాగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్తో పాటు మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ని మెచ్చుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ మనసున్నటువంటి వ్యక్తి అంటూ చంద్రబాబు మెచ్చుకుని మరి ఆయన చేసిన సాయాన్ని ఎంతో గొప్పగా చెప్తున్నారు.